హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం చూడబోయే వీడియో గ్రాసరీస్ ఎలా లిస్టు వేసుకొని ఎలా తక్కువ అమౌంట్లో తెచ్చుకోవాలి అని చూడబోతున్నాము. ఈ వీడియో చేయడానికి కారణం మన సబ్స్క్రైబర్ అండి. తను అడిగారు, ఎలా అమ్మా మీరు టూ థౌజండ్ రూపీస్లో గ్రాసరీస్ కొంటున్నారు, ఒకసారి చూపించండి ఎలా కొంటున్నారని అడిగారు. దానికోసం ఈరోజు వీడియో అండి. టూ థౌజండ్ రూపీస్లో నేను ఎలా బడ్జెట్ ప్లాన్ చేసుకొని గ్రాసరీస్, సరేనా, అన్నిటికి కాదు, ఎలా తెచ్చుకుంటున్నానని ఈరోజు చూడబోతున్నాం. స్టార్టింగ్లో మా హస్బెండ్కి మ్యారేజ్ అయిన కొత్తల్లో అప్పట్లో ఫైవ్ థౌజండ్ అండి శాలరీ. అప్పట్లో అది ఎక్కువే ఫైవ్ థౌజండ్ అంటే, మిగిలినవన్నీ కలిపి ఇంకా ఎక్కువ వస్తాయేమో. ఇప్పుడు బాగా పెరిగింది కదా, అలానే శాలరీతో పాటు రేట్లు కూడా బాగా పెరిగినాయి. శాలరీ ఎంత వచ్చినా చాలదండి. మనం అనుకుంటాం అప్పట్లో ఫైవ్ థౌజండ్ అనుకుంటాం, కానీ అప్పుడు చాలా ఎక్కువ. అప్పటికి సిచ్యుయేషన్ అలా పోతూ ఉండేది. ఇప్పుడు శాలరీ పెరిగినా కూడా మనకి ధరలు పెరిగినాయి కాబట్టి చాలదు. కాబట్టి నా బడ్జెట్ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంతే. అయితే రేట్లతో పాటు అమౌంట్ కూడా పెరుగుతూ ఉంది. ఇంతకుముందు థౌజండ్ కాస్త ఇప్పుడు టూ థౌజండ్ అయిందండి. మధ్యలో ఒక ఫైవ్ హండ్రెడ్ పెంచా, థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ఇప్పుడు టూ థౌజండ్. నేనేమంటే ఆ లిస్టును అలానే మెయింటైన్ చేస్తూ వస్తున్నానండి. సరే, మనకి ఇన్కమ్ ఎక్కువ ఉంది, ఎక్కువ ఎక్కువ తెచ్చిపెట్టుకుందాం అని ఎప్పుడు అనుకోకూడదండి. ఇన్కమ్ ఎంత ఉన్నా కూడా మన పాత రోజుల్ని కొంచెం గుర్తు చేసుకోవాలి మనం. ఇప్పుడు బాగా సంపాదిస్తున్నాము అని ఏం చేస్తారంటే కొంతమంది దానికి తగినట్లు వాళ్ళ లైఫ్ స్టైల్ని మార్చుకుంటారు. అంటే ఇంకొక విషయం చెప్పబోతున్నాను నేనేమంటే, అప్పట్లో మనకు శాలరీ తక్కువ ఉందనుకోండి, కొంచెం తక్కువ తక్కువగా తెచ్చుకొని అడ్జస్ట్ అవుతూ ఉంటాం. అలానే ఇప్పుడు కూడా అడ్జస్ట్ అవ్వాలా? తక్కువ తక్కువ కొనుక్కొని అంటే తక్కువ తక్కువ కొనుక్కోనక్కర్లా, మనం ఎంత తినగలమో అంత కొనుక్కుంటే చాలు. శాలరీ ఎక్కువగా ఉందని చెప్పేసి ఇష్టానికి కొని ఇంటి నిండా వస్తువులు పెట్టుకొని పురుగులు బట్టి పారబోస్తూ ఆ తర్వాత వచ్చి ఎక్కువ ఎక్కువ వండి పడేస్తూ ఉంటే ఏమవుతుంది? money అనేది ఎప్పుడు పెంచుకుంటూ పోవాలి, అంతేగాని ఎంత money ఉన్నా కూడా మనం దాన్ని కరగేయకూడదండి. మనం తీసి తీసి ఖర్చు పెడుతూ ఒక పది లక్షలు బ్యాంకులో మనకు ఆ అమౌంట్ ఉందనుకోండి, దాన్ని ఎలా ఇంకా పెంచాలి, ఎలా చేసి రెట్టింపు చేయాలని చూడగా చూడాలి. కానీ ఆ పది లక్షల్లో తీసి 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 ఖర్చు పెడుతుంటే ఏమవుతుంది, రోజు రోజుకి ఆ టెన్ ల్యాక్స్ అనేది తగ్గుతూ వస్తుంది, అంతే కదా, పెరగదు కదా. అలా మనకి శాలరీ పెరిగిందని ఇష్టానికి వేయకూడదు, మనం ఎంత తింటామో అంత తెచ్చుకుంటే చాలు, సరేనా. అలానే నేను నా బడ్జెట్ని అలానే మెయింటైన్ చేస్తూ వస్తున్నానండి. మా ఇంట్లో వాళ్ళందరూ పెద్దగా ఇంతంత పెట్టుకొని తినే టైపు కాదు, అందరం తగినంత తింటాము, తక్కువ తినం ఎక్కువ తినం, కొంచెం తక్కువనే చెప్పాలి, అలా తింటూ ఉంటాం. దానికి ఎంత సరిపడిద్ది అలా నేను బడ్జెట్ని ప్లాన్ చేసుకుంటానండి. ఇప్పుడు నా బడ్జెట్ ఏంది, నా గ్రాసరీస్ లిస్ట్ ఏంది అని చూపిస్తాను, చెప్తాను చూడండి. అయితే మిమ్మల్ని నేను ఇలా ఫాలో చేయండి, ఇంతలోనే మీరు తెచ్చుకోండి సరుకులు అనేవన్నీ నేను చెప్పనండి. అది ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి కూడా ఉంటుంది. ఇప్పుడు మా ఇంట్లో నలుగురు అనుకోండి, మీ ఇంట్లో ఆరుగురు ఏడుగురు కూడా ఉండొచ్చు. అప్పుడు టూ థౌజండ్లో బడ్జెట్ వేస్తే సరిపోయిద్దా? చాలదు. మా బ మా మెంబర్స్కి తగినట్లుగా నేను వేసుకుంటున్నాను, సరేనా? ఇంకొంచెం మెంబర్స్ ఉన్నారనుకోండి, ఇంకొంచెం పెంచుకోండి, అంతేగాని ఎక్కువ ఎక్కువ తెచ్చుకోకండి, సరేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందండి చాలామందికి. తప్పకుండా లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. తమిళ్ నేర్పించే వీడియో వచ్చి సెకండ్ ఛానల్లోనే పెడదామండి. ఎందుకంటే చాలామంది చెప్పారు ఇందులో పెట్టినట్లయితే ఇది money సేవింగ్ అలా పోతూ ఉంది కదా, గోల్డ్ సేవింగ్, money సేవింగ్, ఇంకా ముఖ్యమైన విషయాలన్నీ. అప్పుడు ఇవి తీసుకొచ్చి మధ్యలో ఇరికించినట్లయితే ఒకలా కొలాప్స్ అయినట్టు అవుతుంది. అది ఆ ఛానల్లో ఇప్పుడే కదా నేను వీడియోస్ పెడుతున్నా, కుకింగ్ వీడియోస్, టిప్స్ ఇలాంటివన్నీ పెడుతున్నా, అందులో పెట్టుకుందామండి, సరేనా? ఈ ఛానల్ ఇలానే పోనివ్వండి, సెకండ్ ఛానల్లో పెడతాను చూడండి, చక్కగా మీకు అర్థమయ్యేలాగా తొందరగా వచ్చేలాగా నేర్పిస్తాను, సరేనండి? ఇప్పుడు మనం ఈ వీడియో చూద్దాం. ఎలా టూ థౌజండ్లో తెచ్చుకుంటున్నారు అంటున్నారు కదా, తెచ్చుకుంటామండి. ఇంతకుముందు ఏమంటే నేను మ్యారేజ్ అయ్యి వచ్చిన కొత్తల్లో ఇవన్నీ ఎవరి దగ్గర నుంచి వస్తుందంటే మనకి మన పేరెంట్స్ దగ్గర నుంచే వస్తుందండి. వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎలా వాళ్ళ ఫ్యామిలీని రన్ చేస్తున్నారు దాన్ని చూస్తూ ఉంటారు పిల్లలు, చిన్నప్పటి నుంచి గమనిస్తూ ఉంటారు. అప్పుడు మనకి తెలుస్తుంది అనమాట, మన పేరెంట్స్ ఇలా చేస్తున్నారు, మనం ఇలానే ఫాలో అవ్వాలని ఒక ఇది వస్తుంది, జాగ్రత్త అనేది. పేరెంట్స్ అనేవాళ్ళు ఎలా పడితే అలా ఖర్చు పెట్టారనుకోండి పిల్లలకి చాలామందికి అలానే అలవాటు వస్తుంది. చిన్నప్పుడు ఏమంటే అక్క చాలా పెద్దవాళ్ళండి, నాకంటే లెవెన్ ఇయర్స్ పెద్ద, అక్కని బయటకు పంపించరు. నా చెల్లి వచ్చి చిన్నపిల్ల, ఆమెని పంపించరు. నేను నన్ను పంపించేవాళ్ళు. ఎక్కడికి వెళ్ళినా అమ్మ నన్ను తీసుకెళ్ళేవాళ్ళు, మార్కెట్కి వెళ్ళినా లేకపోతే మా పక్కన షాపులు ఏదన్నా ఉన్నా అక్కడికి వెళ్ళి తీసుకురామ్మ అని money ఇచ్చేవాళ్ళు. ఇలా కొనడం వలన నాకు ఓహో ఇంతంత కొంటారా నెలకి, ఇంతంత ఖర్చు పెట్టుకోవాలా, ఇంత సామాగ్రిలోనే మనం ఫ్యామిలీ రన్ చేయాలి, ఇవన్నీ నేను పక్క నుండి గమనించడం వలన అన్నిటిని నన్నే పంపిస్తున్నారుగా, దానివలన నాకు ఒక మంచి అవగాహన వచ్చింది, వేరేం లేదండి. మ్యారేజ్ అయ్యి వచ్చి రాగానే నేను చాలాసార్లు షేర్ చేశాను మీకు, అత్తయ్య పక్కన మా ఇంటికి అంటినట్లే పెద్ద షాప్ ఉంటుంది, డిపార్ట్మెంట్ స్టోర్స్ కాదు అయితే పెద్దదండి ఆ షాపు.
అక్కడ వాళ్ళు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్, వాళ్ళ ఇల్లు షాపు రెండు అక్కడే ఉంటుంది. ఇంకా వాళ్ళు ఏం అక్కడికి వెళ్ళి తెచ్చేవాళ్ళు అనమాట. ఎంత పడితే అంత. ఇప్పుడు ఒక వన్ కేజీ ఆయిల్ తెచ్చారనుకోండి, వన్ వీక్ కూడా రాదు, ఎలా పడితే అలా చేస్తూ ఉంటారు. అలానే కందిపప్పు వేసి ఎక్కువ ఎక్కువ వండటం. మేము ముగ్గురమే ఉండేవాళ్ళం, మామయ్య లేరు. ఇలా చేస్తూ ఉంటారనమాట. వచ్చే పోయేవాళ్ళు తినడం కోసమే వచ్చేవాళ్ళు చాలామంది, ఇష్టానికి వండి పెడుతూ అలా చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏమైందంటే ఆ తర్వాత కొంచెం కొంచెం చూసి నేను నేను తీసుకొని చేయడం స్టార్ట్ చేసాను. అప్పటి నుంచి బడ్జెట్ అనేది తగ్గిపోయింది, అంత money ఖర్చు అవ్వడం లేదు. మనం ఎంతమంది ఉన్నామో దానికి తగినట్లు మనం బడ్జెట్ చేసుకోవాలండి. నేను ఇప్పుడు టూ థౌజండ్ రూపీస్ కరెక్ట్గా టూ థౌజండ్ నాకు కొట్టినట్టంటే కాదండి, ఒక్కోసారి ఒక ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ రూపీస్ ఎక్కువ అవ్వచ్చు. ఎలా ఈ టూ థౌజండ్లో నేను మెయింటైన్ చేస్తున్నానంటే, నేను ఫైవ్ మంత్స్కి ఒకసారి డీమార్ట్కి వెళ్తానండి. ఒక్కోసారి మధ్యలో గ్యాప్ వచ్చింది, వెళ్ళను. డీమార్ట్కి వెళ్ళి నా Monthly Groceries నేను ఎంత ఖర్చు పెడతానో అంత అమౌంట్ ఫైవ్ మంత్స్కి తీసిపెట్టి ఫైవ్ మంత్స్కి నాకు కావాల్సినవన్నీ నేను తెచ్చుకుంటాను. తెచ్చుకొని అలా పోతూ ఉంటుంది. ఒక్కోసారి ఫైవ్ మంత్స్ తర్వాత ఇప్పుడు దూరంగా ఉంది వెళ్ళొద్దులే అని వదిలేసామనుకోండి. ఇప్పుడు మేము గుడికి వెళ్తున్నాం కదా, వెంకటేశ్వర స్వామి గుడికి, శివాలయానికి వెళ్తాం. శివాలయం ఆపోజిట్లో ఒక పెద్ద హోల్సేల్ షాప్ ఉందండి, చాలా తక్కువ ధరలు అనమాట. అక్కడ తెచ్చుకుంటాము. దానివల్ల నాకు అమౌంట్ అనేది తక్కువే పడుతుంది. ఇక్కడ దగ్గరలో ఉన్న చిన్న చిన్న షాప్స్కి వెళ్ళామనుకోండి చాలా ఎక్కువ. ఇప్పుడు అక్కడ కందిపప్పు వన్ కేజీ వచ్చి వన్ సిక్స్టీ నుంచి వన్ సెవెంటీ అండి ఉదయం, సరేనా. ఇక్కడ వచ్చి టూ హండ్రెడ్ అలా అమ్ముతారు. అప్పుడు చూడండి ఎంత డిఫరెన్స్ వస్తుందో. అందువలన హోల్సేల్ కొట్టుకి ఎటు గుడికి వెళ్తున్నాం ఎవ్రీ వీక్, వెళ్ళినప్పుడు అక్కడ తెచ్చేసుకుంటామండి. అందువలన నాకు తక్కువ బడ్జెట్ అవుతుంది. నేను అసలు ఎంతెంత వాడతాను, ఏమేమి చేస్తానని మీకు చూపిస్తాను. టూ థౌజండ్ అవ్వచ్చు, దానికి తక్కువ అవ్వచ్చు, ఒక వంద దాన్ని మించిపోదు. దాని లోపలే ఉండాలని నా బడ్జెట్ టూ థౌజండ్, అది దాటకూడదని నేను చూసుకుంటాను. చూద్దామండి, చెప్తాను లిస్టు. కందిపప్పు వన్ కేజీ అనండి నేను తెచ్చుకునేది. చెప్పాను కదా వీక్లీ ట్వైస్ లేకపోతే వన్స్ కందిపప్పు నేను యూజ్ చేసేది. అప్పుడు వీక్లీ ట్వైస్ అంటే పావు కేజీ చాలు కదా, ఫోర్ వీక్స్కి వన్ కేజీ అంతే కదా చాలు. మా ఇంటికి పెద్దగా గెస్టులన్నీ ఎవ్వరు రారండి, అందరు చుట్టుపక్కలే ఉన్నారు. అందువలన ఎవరు రావటం, కూర్చొని ఇక్కడ తినడం పోవడం అలా లేదు. మేము ఎవరిళ్ళకి వెళ్ళం. అందువలన ఖర్చు ఒకప్పుడు బాగా ఖర్చు ఉండేది, అందరూ వస్తూ పోతూ ఉండేవాళ్ళు, ఎప్పుడు ఇంటి నిండు ఉండేవాళ్ళు. మనం ఇంకోటి గమనించాలండి, చుట్టాలు వస్తే వాళ్ళని బాగా చూసుకోవాలి కరెక్టే, మితిమీరి ఖర్చు పెట్టకూడదు. ఎందుకంటే బాగా తింటారు ఉంటారు, తప్పులేదు, గెస్టులు బాగా చూసుకోవాలి. అయితే వాళ్ళ మనసులో అది పెట్టుకుంటారా, ఎప్పుడు గుర్తు పెట్టుకుంటారంటే గుర్తు పెట్టుకోరండి, మర్చిపోతారు. అప్పటికి మనం యూజ్ అవుతాము. ఆ తర్వాత వదిలేస్తారు. ఇప్పటి పరిస్థితులు అలానే ఉన్నాయండి. అందుకని మీ ఫ్యామిలీ ఎలా రన్ చేయాలి, ఇంతే బడ్జెట్ ఎవరు వచ్చినా కూడా దానికి మించి మనం పెట్టకూడదు. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళామనుకోండి, వాళ్ళ ఇళ్ళల్లో ఏమున్నాయో అవే వండి పెడతారు, స్పెషల్స్ అన్నీ ఏమీ చెయ్యరు. అదే మన ఇళ్ళకి వస్తే మనం మాత్రం వేలు వేలు ఖర్చు పెట్టి చూస్తున్నాము. అప్పుడు అంత ఉన్నవాళ్లే అంత జాగ్రత్తగా చూసేటప్పుడు, డబ్బును చూసేటప్పుడు మనం కూడా జాగ్రత్త చేసుకోవాలి కదా. అని చూసి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి. అస్సలు ఏం వండి పెట్టకూడదు అని చెప్పట్లా, వండి పెట్టవచ్చు. మన స్తోమతకు తగినట్లుగా మనం ఖర్చు అనేది పెట్టుకోవాలి. ఇంకొక విషయం వచ్చేసి, ఈ గ్రాసరీస్ కానీ ఏదైనా సరే ఇంట్లో మనం బడ్జెట్ వేసేటప్పుడు మన శాలరీ ఎంత, మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది, మనం వేసేది కరెక్టేనా, కరెక్ట్గా కొంటున్నామా అన్ని వస్తువుల్ని, లేకపోతే మన దీనికి మించి మన ఇన్కమ్కి మించి పోతుందా, అవన్నీ చూసుకోండి. అందరు ఖర్చు పెడుతున్నారని మనం ఖర్చు పెట్టకూడదు, అప్పులు చేయకూడదు. మనకి ఎంత బడ్జెట్ వచ్చిందో, ఎంత ఇన్కమ్ వచ్చిందో దాని ప్రకారమే మన బడ్జెట్ అనేది ఉండాలి. అడ్జస్ట్ చేసుకొనే పోవాలండి తప్పకుండా. మేము అడ్జస్ట్ చేసుకోవాలంటే అడ్జస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే మన ఇన్కమ్ ఇంతే, దానికి మించి మనం పోకూడదు. అలా చేయని పక్షంలో ఏమైందంటే ఒక్క పైసా కూడా మనం వెనక వేయలేం. వెనక వేయడం అంటే సేవింగ్స్ అనేది అస్సలు చేయలేము. ఎలా పడితే అలా ఖర్చు పెడితే ఎలా సేవింగ్స్ చేస్తారు చెప్పండి, చెయ్యలేరు. అందువలన చూసి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి. ఇప్పుడు అన్ని రేట్లు విపరీతంగా పెరిగింది. శాలరీస్ చూసారంటే ఎంతో బాగా చదువుకున్న వాళ్ళకు కూడా థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ ఇలానే వస్తుంది. ఒక ఫ్యామిలీని రన్ చేయడానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ అమౌంట్ చాలదండి. ఓన్ హౌస్ అంటే మనం చెయ్యొచ్చు, రెంట్ పే చేయాలంటే చాలా కష్టం అండి. అందుకని చూసి జాగ్రత్తగా వేసుకోండి, సరేనా? ఆ తర్వాత మీ ఇష్టం, సరేనండి. వన్ కేజీ కందిపప్పు అండి వన్ సెవెంటీ రూపీసు. మినపప్పు అదే కాస్టే one seventy. Oil two bottles చూపించాను కదా బాటిల్లో, గానుగ నూనె అండి. Ground nut oil two kgs four hundred అండి. వన్ కే వన్ లీటర్ కేజీ కాదు, వన్ లీటర్ వచ్చి టూ హండ్రెడ్, టూ లీటర్ తెస్తే ఫోర్ హండ్రెడ్. అందులో అడ్జస్ట్ చేస్తా. పెద్దగా పూరీలు చేయడం, పిండి వంటలు చేయడం ఇలాంటివన్నీ ఏమీ లేదు. ఫెస్టివల్స్ అప్పుడే చేస్తాము. మా అమ్మాయి ఎలా పడితే అలా తినదండి, అందువలన చెయ్యం. ఆ తర్వాత చింతపండు అండి వన్ కేజీ తీసుకుంటాను, అది వస్తుంది. వన్ కేజీ తీసుకుంటే ఫోర్ మంత్స్ వస్తుంది. పావు కేజీ అండి వన్ మంత్కి నేను ఖర్చు పెట్టేది. సాంబారు పులుసు ఇందులోనే కదా వేస్తాము, అది ఎక్కువ పులుపు వాడను నేను, తగినట్టుగానే వేస్తాను. అందువలన పావు కేజీ నాకు సరిపోయిద్దండి వన్ మంత్కి. ఇంటి ముందు వస్తారు, వచ్చి ఎక్కువగా తెస్తారండి వాళ్ళు, హోల్సేల్లో తెచ్చి సేల్స్ చేస్తూ ఉంటారు, ఇక్కడ అందరు తీసుకుంటారు. అందుకని మంచి చింతపండే.
మరీ ఇదైన క్వాలిటీ కాదు, సరేనండి. ఉప్పు ప్యాకెట్ ఫార్టీ రూపీస్ ఒకటి తెచ్చుకుంటే ఒక నెల వచ్చిద్దండి. తర్వాత వచ్చేసి పోపు దినుసులన్నీ హండ్రెడ్ రూపీస్కి తెచ్చుకుంటానండి. హండ్రెడ్ రూపీస్ సరిపోయిద్ది, హోల్సేల్ కొట్లో తక్కువ రేట్లు కదా చాలు. ఆ తర్వాత దీపం ఆయిల్ అంటే మనం దీపం ముట్టిస్తాం కదా, అది ఒక సిక్స్టీ ఫైవ్ రూపీస్ ప్యాకెట్లు తెచ్చుకుంటాం. తెచ్చుకొని బాటిల్లో పోసుకుంటాం. బాటిల్తో అయితే రేట్ ఎక్కువ అండి. తర్వాత వాషింగ్, బట్టలు వాష్ చేయడానికి లిక్విడ్ కొంటాం కదా మనం. ఇంతకుముందు రిన్ లిక్విడ్ కొనేదాన్ని నైంటీ ఫైవ్ రూపీస్, ఇప్పుడు వన్ ఫార్టీనో ఎంత చదువుతున్నానండి, హండ్రెడ్ అండ్ ఫార్టీ. అందుకని మానేసి ప్యాకెట్స్ తెచ్చుకుంటున్నాను. ఏంటంటే సర్ఫ్ ఎక్సెల్ అని ఉంది కదా, అవి ప్యాకెట్స్లో టెన్ రూపీస్ ప్యాకెట్స్లో వస్తున్నాయి. తర్వాత వచ్చి పౌడర్, అది కొంచెం ఇది కొంచెం తెచ్చుకొని అడ్జస్ట్ చేస్తా, ఎయిటీ రూపీస్ అండి. తర్వాత డిష్ వాష్ ఉంది కదా, అది సోపులండి, లిక్విడ్ వాడట్లా నేను. విమ్ బార్ సోప్ ఉంది కదా, అది హండ్రెడ్ రూపీస్కి తెచ్చి పెడతానండి. టెన్ రూపీస్ ఒక సోపు, ఒక్కోసారి మిగిలిద్ది ఒక్కోసారి మిగలదు, కరెక్ట్గా సరిపోయిద్ది హండ్రెడ్ రూపీస్. తర్వాత అగరబత్తులు, సాంబ్రాణి కడ్డీలు అంటారు కదా, అది ఒక ప్యాకెట్ ఫిఫ్టీ రూపీస్ అండి. తర్వాత సేమియా రవ్వ ఇవి ఎయిటీ రూపీస్కి తెస్తాను. కర్పూరం ఒక ట్వంటీ రూపీస్కి తెచ్చిపెట్టుకుంటా. పచ్చిశనగపప్పు, తర్వాత పెసరపప్పు వచ్చి డీమార్ట్లో తెస్తాను కదండి, అది నాకు వస్తుంది. ఇవన్నీ ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ వచ్చింది అనుకోండి కందిపప్పు మినపప్పు, అది ఇంకా ఎక్కువ వచ్చింది. ఏమంటే పురుగు పట్టదంటే పురుగు పట్టలేదండి, తెచ్చి చూపిద్దాం అనుకున్నా మర్చిపోయా. నేను తెచ్చినప్పుడు సెప్టెంబర్లోనే ఇప్పుడు తెచ్చాను కదా, అప్పటి నుంచి ఇప్పటికీ ఒక్క పురుగు కూడా రాలేదండి, అలానే ఉంది. మిగిలిన పప్పులన్నీ అయిపోయింది, పెసరపప్పు మాత్రం అలానే ఉంది, ఇంకా కొంచెం ఉంది, వాడతాను నేను, ఇంకొంచెం ఉంది, ఈ నెల అంతా వచ్చేస్తుందండి. అందువలన కొన్నాను. పచ్చిశనగపప్పు ఫిఫ్టీ రూపీస్కి కొన్నానండి, అది ఎప్పుడన్నా వాడతాం, పెద్దగా వాడం. కర్పూరం ట్వంటీ రూపీసు. నెయ్యి ఇంట్లోనే తయారు చేస్తానండి. ఆ తర్వాత మిరపకాయలు, మిరపకాయలు అంటే టెన్ మంత్స్కి వన్ ఇయర్కి ఒకసారి మనం మరకేయించుకుంటాం. ఈ ఎండాకాలంలో బాగా ఎండబెట్టి వేయిస్తే వస్తుందండి. గొడ్డు కారం ఒక కిలో, ఈ కూర కారం అంటారు కదా, అది రెండు కిలోలు వేయిస్తే వన్ ఇయర్ పోతుందండి. దానికి నేనేం చేస్తానంటే ఎవ్రీ మంత్ హండ్రెడ్ రూపీస్ తీసి విడిగా పెట్టేస్తాను. నాకు టెన్ మంత్స్ ట్వెల్వ్ మంత్స్ అయినప్పుడు అయిపోయిద్ది కదా, అప్పుడు నాకు అమౌంట్ సే చేరిద్ది కదా, అప్పుడు గొడ్డు కారానికి దీనికి అన్నిటికీ సరిపోయిద్ది ఆ అమౌంట్, సరేనండి. తర్వాత రాగులు ఒక one hundred and fifty rupees, గోధుమ వచ్చి ఒక హండ్రెడ్ రూపీస్. గోధుమలు ఏమంటే మరకేయించి అమ్మోళ్ళు పంపిస్తారు పిండి కొంచెం కావాలనుకున్నప్పుడు నేను ఇక్కడ ఒక టూ ప్యాకెట్స్ తీసుకుంటానండి, హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకుంటాను, అందుకని హండ్రెడ్ రూపీస్. చక్కెర వన్ కేజీ చాలు మాకు, ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. తర్వాత ఇంకా పసుపు అవి ఉంటాయి. బూస్ట్ ప్యాకెట్లు బూస్ట్ ప్యాకెట్లు కాఫీకి హండ్రెడ్ రూపీస్. ఇంతకుముందు అయితే నేనేం చేసేదాన్ని అంటే బూస్ట్ ప్యాకెట్ హాఫ్ కేజీ తీసుకునేదాన్ని, two hundred and fifty fifteen rupees అండి, టూ హండ్రెడ్ ఫిఫ్టీన్ రూపీస్. ఇప్పుడు నాకు వచ్చి ఎంత అవుతుంది, హండ్రెడ్ రూపీస్లోనే బూస్ట్ ప్యాకెట్స్ చిన్న చిన్నవి ఫైవ్ రూపీస్. తర్వాత సన్ రైజ్ కాఫీ పొడి అది ఉంది. మేము టీ నగర్ వెళ్ళినప్పుడు కాఫీ సీడ్స్ని పౌడర్ చేసిస్తారు కదా, అది వేరే తెచ్చిపెట్టామండి, అది కూడా ఉంది. హండ్రెడ్ రూపీస్లో పోయింది. ఇంకపోతే మనకేముంటుంది, జీడిపప్పులు, యాలకులు ఇలాంటివి ఉంటాయి కదా అవి, తర్వాత లవంగాలు, చెక్కలు ఇలాంటివి ఉంటాయి కదా, అది సరిపోయిందండి. ఇంకపోతే నాకు బ్యాలెన్స్ థర్టీ ఫైవ్ రూపీస్ మిగిలింది. ఆ థర్టీ ఫైవ్ ఒక్కోసారి అటు ఇటు అవ్వచ్చు. టూ థౌజండ్ రూపీస్ చక్కగా అయిపోయిందండి. ఈ థర్టీ ఫైవ్ రూపీస్కి ఏమంటే మ్యాచ్ బాక్సులు తెచ్చిపెట్టుకుంటానండి. దేవుడి దగ్గర పూజ చేయడానికి కావాలి కదా, మనం గ్యాస్ అంటే లైటర్తో వెలిగించుకుంటాం, ఇక్కడ ఎలా, అందుకని మ్యాచ్ బాక్సులు తెచ్చిపెట్టుకుంటాను. ఇదేనండి నా సామాగ్రి యొక్క లిస్టు. దీనికి మించి నేనేం చేయను. పాలకి విడిగా పే చేస్తారు, అవన్నీ గ్రాసరీస్ లిస్టులో రాదు కదా. బియ్యానికి విడిగా తీసి పెట్టుకుంటాము. ఈ టూ థౌజండ్ రూపీస్ కరెక్ట్గా సరిపోయింది కదండి. ఇదే నా యొక్క లిస్టు, నా సామాన్ యొక్క లిస్టు. నేను వేయడం వల్ల మా హస్బెండ్ వేసారనుకోండి లిస్టు కొంచెం ఎక్కువ పోతుంది అనమాట. ఆయన ఏం చేస్తారంటే ఇవన్నీ బాదం పప్పులు అవన్నీ వేస్తారు, లిస్టు పెరిగిపోయిద్ది. ఇంకా వేరుశనగ పప్పులు, తర్వాత ఇందులో ఈ లిస్టులో లేనిది ఏంటంటే ఇదండి వేరుశనగ పప్పును మనం చట్నీ చేసుకోవడానికి శనగపప్పు అంట, వేయించిన శనగపప్పు, అది పోయింది. సరిపోయిద్దండి, టూ థౌజండ్ రూపీస్ సరిపోయిద్ది. ఇదే నా లిస్టు. ఇలానే వేసుకొని డీమార్ట్కి కూడా వెళ్తాను, పేపర్లో రాసుకొనే వెళ్తాను. వెళ్ళేసి నేనేం చేస్తానంటే ఆ లిస్టును చూస్తూ సామాగ్రి తీసి సామాన్లన్నీ తీసి వేసుకుంటూ ఉంటా. కందిపప్పు ఇన్ని కిలోలు, ఇప్పుడు వన్ మంత్కి వన్ కేజీ అంటే ఫోర్ మంత్స్కి ఫోర్ కేజీ కదా, ఒక ఫైవ్ కేజీగా వేసేస్తా. ఇలా వేసి తెచ్చుకుంటూ ఉంటాను. కనిపించిన వాటికి అన్నిటి జోలికి వెళ్ళను. మీరు ఇంకోటి అనుకోవచ్చు, మీరు సోపులు వేయలేదండి, కోకోనట్ ఆయిల్ వేయలేదండి అని మీరు అనుకోవచ్చు. అది మాకు ఆఫీస్లో ఇస్తారండి. కొబ్బరి నూనె బాటిల్స్ ఇస్తారు, సోపులు ఇస్తారు, హమాం సోప్ అవి ఇస్తారు. అందువల్ల మేము కొనక్కర్లా. మా పాప వచ్చి వేరే సోప్ యూజ్ చేసిద్ది, అది తను కొనుక్కుంటుంది, ఈ లిస్ట్లో రాదు. నాకు హమాం సోప్, అందుకని నేను అది యూజ్ చేసుకుంటా. హమాం లక్స్ ఇస్తారు, హమామును మైసూర్ శాండిల్ ఉంది కదా అది ఇస్తారు, రిన్ సోపులు అవి ఇస్తారండి. అందుకని కొనక్కర్లా మేము, ఎవ్రీ మంత్ ఇస్తారు. సరేనా అండి? ఇప్పుడు సరిపోయిందా బడ్జెట్? ఇలానే వేసుకుంటాను నేను. ఇప్పుడు నేను వేయొచ్చు, రెండు కిలోలు వేసుకోవచ్చు, ఆయిల్ వచ్చి ఒక ఫోర్ కేజెస్ వేసుకోవచ్చు, ఇష్టానికి చేయొచ్చు. చెయ్యనండి. ఒక్కోసారి నేను సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకుంటాను, వన్ కేజీ అలా తీసి పెట్టుకుంటానండి. ఎప్పుడన్నా పూరి అస్సలు తిన్నే తినరు, చపాతీలే తింటారు. ఇన్ కేస్ పూరి కానీ అప్పడాలు కానీ కావాలంటే అందులో వేపుకోవడానికి వన్ కేజీ తీసి పెట్టుకుంటాను. అంటే ప్రతి నెల కాదు, అప్పుడప్పుడు తీసి పెట్టుకుంటాను, రెండు నెలలకు ఒకసారి అట్లా.
అంతేనండి. ఇలా పోతుందన్నమాట. ఎక్కువ వస్తుందని విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం, ఇందులో నేను అడ్జస్ట్ అవుతా. అప్పటి నుంచి నా బిల్లు ఇదే, నా యొక్క లిస్ట్ ఇదేనండి. అంటే money పెరగొచ్చేమో కానీ థౌజండ్ నుంచి టూ థౌజండ్ అయ్యి ఉండొచ్చేమో కానీ నా లిస్ట్లో మాత్రం మార్పులు చేర్పులు లేదు, ఇలానే పోతూ ఉంటుందండి. మీరు కూడా నచ్చినట్లయితే ఇలా వేసుకోండి. మంచిగా ఆడపిల్లలున్నా మగపిల్లలున్నా ఖర్చు అనేది ఉంటుందండి. ఆడపిల్లలంటే మనం మ్యారేజ్ చేయాల్సింది ఉంటుంది, మగపిల్లల కంటే ఆ మ్యారేజ్ చేసే మనీతో వాళ్ళకి ఏదైనా ప్రాపర్టీస్ అలా కొనియొచ్చు. ఇలా కనుక మనం చూసి చూసి జాగ్రత్తగా డబ్బులు దాచిపెట్టుకున్నాం అనుకోండి. నేను ఖర్చు పెడతాను, ఎలాంటి దగ్గర ఖర్చు పెడతానంటే ఒకటి గోల్డ్ కొనడంలో మనీని పెడతానండి. అది వచ్చి మనకి పెరుగుతూ ఉంటుంది రేట్లు కదా, అది ఒక ప్రాపర్టీ లానే. మనం ఇలాంటి వాటికే మనీని ఖర్చు పెట్టాలి, మిగిలిన వాటికి ఖర్చు పెట్టకూడదు. ఇంకోటి వచ్చి ల్యాండ్లో పెట్టవచ్చు మనం మనీని తీసుకెళ్ళి, లేకపోతే ఒక ఇల్లు కట్టుకోవాలా, ఇల్లు కొనాలా, ఇలాంటి వాటికి మనం మనీని స్పెండ్ చేయొచ్చు. అంతేగాని అన్నిటికీ ధర మొర అని ఖర్చు పెట్టకూడదండి. ఇలా మనం కొంచెం కొంచెం money చేర్చుకుంటూ వచ్చామనుకోండి జాగ్రత్త చేసుకొని, అంటే తినకుండా కాదండి, మనం తింటేనే హెల్తీగా ఉంటాం, లేకపోతే తీసుకెళ్ళి హాస్పిటల్లో పెట్టాల్సి వచ్చింది. మరీ ఓవర్గా పిసినారితనం చూపిస్తే ఎంతెంత తినాలి, ఎంత ఖర్చు అయితే అది మనకు తెలుసు, అంతలో ఖర్చు పెట్టుకోవాలి. ఇలా దాచిపెట్టుకొని మనం మన పిల్లలకి గోల్డ్ చేయించవచ్చు ఆడపిల్లలు ఉంటే, లేకపోతే వాళ్ళ పేర్లో ఉన్నాయి కదా ఎన్నో స్కీమ్స్ ఉన్నాయి కదా, అందులో money వేస్తే వాళ్ళు పెద్ద అయ్యేటప్పటికి వాళ్ళ ఎడ్యుకేషన్కి కానీ మ్యారేజ్కి కానీ, లేకపోతే అప్పుడు కూడా గోల్డ్ తీసుకోవచ్చు అనుకుంటారా, గోల్డ్ తీసుకోవచ్చు. ఇలాంటి వాటిలో వేసామనుకోండి మనకు తెలియకుండా money పెరుగుతూ ఉంటుంది, మనకి ఇబ్బంది కూడా ఉండదు. అవన్నీ ఆలోచించకుండా ఇష్టానికి ఖర్చు పెట్టి హోటల్స్కి వెళ్ళి తినటం, లేకపోతే ప్రతిరోజు కొంతమంది చూసారంటే రెండు మూడు రకాల నాన్ వెజ్ కొని ఖర్చు పెడుతూ ఉంటారండి. అలా చేస్తూ ఉంటారు. డబ్బులున్న రోజు డబ్బులు ఉన్నట్లు ఖర్చు పెట్టి డబ్బు లేని రోజు ఇబ్బంది పడకూడదు. ఎప్పుడు three hundred and sixty days sixty five days ఒకేలాగా స్మూత్గా పోవాలంటే ఇలా బడ్జెట్ వేసుకొని లిస్ట్ వేసుకొని జాగ్రత్తగా తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి, ఎందుకు మన దగ్గర డబ్బు ఉండదు చెప్పండి. అప్పులు చేయాల్సిన పరిస్థితి రాదు. మన పిల్లల్ని మంచిగా చదివించుకోవచ్చు చక్కగా. వాళ్ళకి కొంచెం కొంచెం చిన్నప్పటి నుంచే కొంచెం కొంచెం గోల్డ్ కొని దాచిపెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళు పెద్ద అయ్యేటప్పటికి నగలు వస్తాయి. ఒక ఫ్యామిలీలో ముగ్గురు పిల్లలండి, తండ్రి ఒక్కడే సంపాదిస్తాడు, ఇద్దరు ఆడపిల్లలు ఒక అబ్బాయి అనమాట. ఇద్దరు ఆడపిల్లల్ని ఇంజనీరింగ్ చదివించారు. వాళ్ళకి ఓహో అని వేయకపోయినా కూడా ఎంతో కొంత వేశారు. ఆ పిల్లలకి మంచిగా జాబ్ వచ్చింది, వాళ్ళు సంపాదిస్తున్నారు. చిన్నప్పటి నుంచి చిట్లు కట్టి కట్టి ఒక్కొక్క నగగా తీసి పెట్టారు. ఆ పిల్లలు ఏం చెప్తున్నారంటే ఈ రోజున ఇప్పుడు వచ్చి మోడల్ మారింది, అప్పుడు మోడల్ తీసి ఇచ్చారు అని చెప్పకుండా మా పేరెంట్స్కి వాళ్ళ శక్తికి తగినట్లు అప్పుడు అప్పుడు చిన్నప్పటి నుంచి అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి తీసి పెట్టారు, అదే మేము వేసుకుంటాము. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ కాకపోయినా కూడా మాకు ఇది చాలా గొప్ప, మా తల్లిదండ్రులు కష్టపడి చేయించారని చెప్తున్నారండి. అలా మనం పిల్లలకి ఏ కొరత లేకుండా కనగానే సరిపోదు, వాళ్ళు మంచి పొజిషన్కి తీసుకురావాలి. ఇలా చేసినట్లయితే జాగ్రత్తగా అందరూ ప్రతి ఒక్కళ్ళు మంచిగా వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తారు. ఇదేనండి ఈరోజు వీడియో. చూసారా లిస్టు ఇంతే, సరేనా? పెద్దగా ఏమీ లేదు, ఓహో అని లేదండి, ఇలానే పోతూ ఉంటుంది, సరేనా అండి? అది నాకు నచ్చింది, నేను ఫాలో చేస్తున్నా, మీ అందరు ఫాలో చేయాలని లేదు. అయితే చూసి జాగ్రత్తగా వేసుకోండి, ఎక్కువ మనీని వేస్ట్ చేయకుండా మంచి వాటికి ఉపయోగించుకోండి మనీని. దానివల్ల మన ఫ్యూచర్లో కూడా మంచిగా ఫలితం పొందొచ్చు, సరేనా అండి? ఇప్పుడు మనం జాగ్రత్త చేసుకుంటే తర్వాత మనకి అది మంచిగా దొరికిద్ది అనమాట. స్కీమ్స్లో వేసారనుకోండి, ఎన్నో స్కీమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక వన్ ల్యాక్ వేసారనుకోండి, అది ఒక ఇరవై సంవత్సరాల తర్వాత చూసారంటే మీ పిల్లలు పెద్ద అయ్యేటప్పటికి ఒక పెద్ద అమౌంట్ వస్తుంది. అలా చేసుకోండి, సరేనా? ఇదేనండి వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు షేర్ చేస్తాను నేను, సరేనా? అలానే సెకండ్ ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.